ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ వీడియోలో నిత్య దీపారాధనలో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయటం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. ఇది దీపాలు ఒత్తులు గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను తొలగడానికి శాస్త్రంలో ఉన్నదాన్ని మీకు నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. అంటే ఇందులో పద్నాలుగు రకాల ఒత్తుల వరకు చెప్పడం జరిగింది. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వీడియోలో చెప్తాను. అలాగే ఏ నక్షత్ర జాతకులు ఎలాంటి దీపారాధన చేయాలి, అలాగే ఏ రాశి వారు ఎటువంటి దీపా ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి, అలాగే జాతకరీత్యా రాళ్ళు ధరించడానికి బదులు దీపారాధన ద్వారా కూడా ఫలితాన్ని ఎలా పొందాలనేది ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇది ఒక సీరియస్గా మీకు చెప్పుకుంటూ వెళ్తాను. ఇప్పుడు మొట్టమొదటి వీడియోలో ఏకవత్తి గురించి చెప్పాను. ఆ వీడియో లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇప్పుడు రెండు ఒత్తుల వల్ల కలిగే లాభాలు మీకు చెప్తాను. మీకు రెండు ఒత్తులు వేసి వెలిగించేవారు ఎవరైనా సరే వారి మనసు ఎప్పుడూ శాంతంగాను ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇది అర్ధనారీశ్వర తత్వాన్ని బోధిస్తుంది. రెండు ఒత్తుల దీపారాధన అర్ధనారీశ్వర తత్వాన్ని బోధిస్తుంది. అలాగే భార్యాభర్తలు ఈ రెండు ఒత్తులు దీపారాధన చేయడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పుడు పోట్లాడుకోకుండా ఉంటారు, విడిపోకుండా ఉంటారని శాస్త్రం చెప్తుంది. అంటే మేము రోజు వెలిగిస్తున్నాం గురువు గారు, మేము పోట్లాడుకుంటున్నామంటే దీనికి నియమము నిబంధన కూడా ఉంది. ఎలా చేయాలో కూడా మీకు పాయింట్ పాయింట్ చెప్తాను. అలాగే ముఖ్యంగా గురు పౌర్ణమి ఈ పర్వదినంలో కానీ లేదా దత్త జయంతి నాడు కానీ బ్రాహ్మీ ముహూర్త సమయంలో మీరు ఈ రెండు ఒత్తులు దీపారాధన చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ రెండు ఒత్తులు దీపారాధన చేసేవారికి ఎప్పుడు మంచి తేజస్సు, కాంతి కలిగి ఉంటారు. అలాగే సాధారణంగా గురువారం కానీ శుక్రవారం నాడు కానీ కార్తీక మాసంలో కానీ ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు ఇది వెలిగించకూడదు అని శాస్త్రం చెప్తుంది. విచిత్రంగా అనిపించవచ్చు. అంటే రెండు ఒత్తుల దీపారాధన గురువారం నాడు లేదా శుక్రవారం నాడు కార్తీక మాసంలో కానీ ఉదయం ఆరుకు ముందు వెలిగించవచ్చు, తర్వాత ఏడు తర్వాత వెలిగించవచ్చు. ఆరు టు ఏడు మధ్యలో మాత్రం, ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఇది వెలిగించకూడదు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అదే ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే ఎవరికైనా సరే తల్లి ఆరోగ్యం బాగుండాలి అనుకునే వారికి రెండు ఒత్తులు దీపారాధన చేస్తే తల్లి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఆలోచన శక్తి కూడా బాగా పెరుగుతుంది.
ఇంకొక పాయింట్ ఏంటంటే శివాలయంలో రుద్రాభిషేకం చేసి, అంటే మామూలుగా మనం అభిషేకం చేస్తుంటాం, అభిషేకం చేయడానికి ముందు మనం ఈ రెండు ఒత్తులు దీపారాధన చేయడం కూడా చాలా మంచిది అని శాస్త్రం చెప్తుంది. అలాగే మీరు దీపారాధన చేస్తున్నప్పుడు, అంటే శివాలయం చేస్తున్నప్పుడు శివ పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం చాలా మంచిది. అలాగే ఈ రెండు ఒత్తుల దీపారాధన వల్ల మీకు ఆధ్యాత్మిక శక్తులు పొందగలుగుతారు. అలాగే ముఖ్యంగా సంఘంలో అలాగే లౌకిక జీవితంలో కూడా ఇరుగు పొరుగు వారితో సాసిద్ధంగా మంచిగా మీరు మెలగలుగుతారు. అంటే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఈ రెండు ఒత్తుల దీపారాధన ఉపయోగపడుతుంది. అలాగే మనసు నిలకడలేని వారు మీరు ఏం చేస్తారంటే పౌర్ణమి తిథి యందు దీపారాధన చేస్తే చాలా శ్రేష్టం. ఎప్పుడైతే పౌర్ణమి తిథి స్టార్ట్ అవుతుందో అప్పుడు నుండి మీరు మొదలు పెట్టండి. అలాగే వ్యాపారం చేసేవారి షాపుల్లో కూడా ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రెండు ఒత్తుల దీపారాధనని బ్రహ్మస్వరూపం అంటారు. ఏకవత్తుని ఈశ్వర స్వరూపం అంటే రెండు ఒత్తుల్ని బ్రహ్మస్వరూపం అంటారు. అలాగే దీనిని దేవి స్వరూపంగా కూడా చూస్తారు, అమ్మవారి స్వరూపంగా కూడా చూస్తారు, మరియు మంగళ రూపంగా కూడా చూస్తారు. ఇవిని మంగళ రూపం అని కూడా అంటారు. మనం ఈ రెండు ఒత్తుల్ని శివపార్వతులుగా అంటే అర్ధనారీశ్వర తత్వంగా మనం కార్తీక మాసంలో పూజిస్తారు. పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఈ రెండు ఒత్తుల్ని శివపార్వతులుగా భావించి మనం దీపారాధన చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ రెండు ఒత్తుల్ని అంటే ఈ దీపారాధన పరిపాలించేది చంద్రగ్రహం. కావున ఎవరి జాతకంలో అయినా సరే నీచ చంద్రుడు, చంద్రుడు పాపిగా ఉన్న జాతక చక్రంలో ఉన్నవారు ఖచ్చితంగా రెండు ఒత్తులు దీపారాధన చేయండి. అలాగే ఇప్పుడు వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వ్యాపార అభివృద్ధికి, గొప్ప తెలివితేటలకి, సర్వ పాపాలు తొలగిపోవడానికి, మీలో ఉన్న కామాన్ని జయించడానికి కూడా రెండు ఒత్తుల దీపారాధన ఉపయోగపడుతుంది. అలాగే సంతాన ప్రాప్తి కావాలి అనుకునే వారికి ఈ రెండు ఒత్తులు దీపారాధన చేయడం వల్ల ఖచ్చితంగా అనుకున్న కోరికలు నెరవేరుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే రెండు ఒత్తుల దీపారాధన వల్ల ఏకాగ్రత, అలాగే ప్రేమానురాగాలు కలుగుతాయి. అంతేకాక మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతత చేకూరి సర్వ కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు దీపారాధనలో ఉన్నాయి. రెండు ఒత్తుల దీపారాధన వల్ల కలిగే లాభాలు చెప్తున్నాను. అలాగే మీకు జీవితంలో ఒడిదుడుకులు ఎప్పుడు కూడా అంటే మామూలుగా ఇబ్బందులు పడుతున్నాం అనేవారు మీ దేవతా మందిరంలో రెండు ఒత్తులు దీపారాధన చేస్తే మీకు వచ్చే ఒడిదుడుకులు తగ్గుతాయి. అలాగే గోహత్య లాంటి దోషాలు కూడా తొలగిపోతాయి ఈ దీపారాధన వల్ల. అలాగే శాంతికి ఉపయోగపడుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఎవరైనా సరే శివభక్తులు మనశ్శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి ఈ రెండు ఒత్తులు దీపారాధన చేయటం వల్ల మీకు కలుగుతుంది అని చెప్తుంది శాస్త్రం చెప్తుంది. అలాగే కుండలిని శక్తి కూడా మేలుకుంటుంది రెండు ఒత్తులు దీపారాధన చేయడం వల్ల. ఇది రెండు ఒత్తుల దీపారాధన ఇంకొక అద్భుతమైన విషయం కూడా ఉంది. ఈ దీపారాధన వశీకరణానికి సంబంధించినది అని శాస్త్రం చెప్తుంది. అలాగే గర్భిణీ స్త్రీలు దీనిని రెండు ఒత్తుల దీపారాధన చేస్తే చాలా తేలికగా సుఖప్రసవం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే రెండు ఒత్తుల దీపారాధన అంత అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మిత్రులరా, ఇది నేను సొంతగా చెప్పేది కాదు, శాస్త్రంలో దీపారాధన గురించి వర్ణన ఉంది. ఆ వర్ణనలో మీరు ఎవరైతే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా వీటిని ప్రయత్నం చేయండి. వీటిని చిన్న చిన్న వీడియోలో కూడా, షార్ట్ వీడియోలో కూడా చెప్తాను తర్వాత. ముందు వీటిని ఏంటంటే మీకు ఒక్కొక్క దీపారాధనలో ఎటువంటి ఫలితం ఉంటుందో ఆ ఫలితాన్ని మీకు తెలియచేసిన తర్వాత మిగతావి కూడా మీకు one by one one by one తెలియచేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి విషయాలని మీరు ఎంతమంది మిత్రులకి మీరు షేర్ చేయగలుగుతారో అంతమంది జీవితాన్ని మార్చిన వారు అవుతారు. ఇది నేను సొంతగా చెప్పేది కాదని చెప్తున్నాను, ఎందుకంటే మీకు నేను చూసే చెప్తున్నాను. కారణం ఏంటంటే ఏ చిన్న తప్పు కూడా మనం చెప్పేటప్పుడు జరగకూడదు. ఎందుకంటే దీపారాధన దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ వీడియోని పది మంది మిత్రులతో షేర్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.